Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మాయని వెతకడానికి రాజ్ కావ్యకి హెల్ప్ చేస్తాను అని చెప్తాడు. అలాగే కావ్యకి సపోర్ట్గా ఉంటానని మాట ఇస్తాడు. అది విన్న కావ్య చాలా సంతోషిస్తుంది. ఇక రాజ్ని హగ్ చేసుకోవడానికి దగ్గరికి వెళ్తుంటే రాజ్ దూరం దూరం, ఏదో హెల్ప్ చేస్తా అన్నాను కదా అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే అస్సలు ఊరుకోను, ఏదైనా సరే దూరంగా ఉండే మాట్లాడాలి అని చెప్పి రాజిక బయటికి వెళ్ళిపోతాడు. ఇంకా ఇక్కడ చూస్తే అనామిక తనలో తను భయపడుతూ ఉంటుంది. ఏంటి కళ్యాణ్ ఇలా మాట్లాడాడు? అసలు అప్పు కళ్యాణ్ హోటల్ రూమ్లో లాక్ అయిన సంగతి రుద్రాణి ఆంటీ చెప్తేనే అక్కడికి వెళ్ళాను. కానీ కళ్యాణ్ ఇదంతా నేనే చేశానని అనుమానిస్తున్నాడా? ఒకవేళ ఇదంతా నేనే చేస్తున్నానని కళ్యాణ్కి తెలిస్తే ఇక కళ్యాణ్ జీవితంలో నన్ను క్షమించడు. ఇప్పుడు నేనేం చేయాలి? రుద్రాణి ఆంటీ చెప్పినట్టు ఇది పెద్దది చేయకుండా ఎలా అయినా సరే కళ్యాణ్కి దగ్గరవ్వడానికి ప్రయత్నించాలి అని చెప్పి అనామిక తన మనసులో అనుకుంటుంది. ఇక ఉదయాన్నే అనుకోకుండా రుద్రాణికి రౌడీల నుంచి ఫోన్ అయితే వస్తుంది. రుద్రాణి ఫోన్ చూసి ఈ ఎదవలేంటి ఇప్పుడు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి ఇక వెంటనే తన మొబైల్ తీసుకొని అక్కడి నుంచి పక్కకైతే వెళ్తుంది. ఇక రుద్రాణి ఫోన్లో మాట్లాడుతూ, ఏంట్రా ఇంత పొద్దున్నే ఫోన్ చేశారు అని అడగడంతో, మేడం మాయా మా నుంచి తప్పించుకుంది మేడం అని చెప్పడంతో, రేయ్ మీకు డబ్బిచ్చి బిర్యానీలు పెట్టి దున్నపోతుల్లా మేపుతుంటే అవి తినేసి ఫుల్గా నిద్రపోతున్నట్టున్నారు. అసలు మాయ తప్పించుకోవడం ఏంట్రా? ఇప్పుడు కనుక ఆ మాయ తప్పించుకొని కావ్యకి కానీ రాజుకి కానీ దొరికితే ఇక మీతో కాదు నా బండారం మొత్తం బయటపడుతుంది అని చెప్పి త్వరగా వెళ్ళి మాయని వెతికి తీసుకురండి అని రుద్రాణి ఫోన్ కట్ చేస్తుంది. అలా రుద్రాణి ఫోన్ కట్ చేసి కూర్చోవడంతో అక్కడికి రాహుల్ అయితే వస్తాడు. మమ్మీ ఏమైంది, అంత కంగారు పడుతున్నావు అని అంటుంటే ఇక రుద్రాణి రాహుల్ చంప పగల కొడుతుంది. రాహుల్, మమ్మీ నన్నెందుకు కొడుతున్నావు, అసలు ఏం జరిగింది అని అడగడంతో, ఈడియట్, ఆ యదవల్ని రెడీ చేసింది నువ్వే కదా, చూడు వాళ్ళు తిని తాగి ఫుల్గా పడుకున్నారు, ఇప్పుడు మాయ తప్పించుకుంది, దాన్ని ఎలా అయినా సరే పట్టుకోకపోతే ఇక ఈ ఇంట్లో కనీసం మన నీడ ఉండడానికి కూడా చోటివ్వరు అని చెప్పి రుద్రాణి రాహుల్ చెంప పగల కొట్టి ఇక రాహుల్కి చీవాట్లు పెడుతుంది. మమ్మీ ఇప్పుడే ఇప్పుడే నేను ఫోన్ చేస్తాను, వాళ్ళతో మాట్లాడతాను అని చెప్పి ఇక రాహుల్ హడావుడిగా బయటకైతే వెళ్తాడు. ఇక కావ్య వంటగదిలో కాఫీ కలిపి అందరికీ ఇస్తూ ఉంటుంది. అలాగే ఇంకా ఆ కాఫీ కప్పుల్ని తీసుకెళ్ళి కిచెన్లో పెడుతూ ఉంటే రాజ్ కావ్యకి సైగ చేస్తూ ఉంటాడు. Is is అని చెప్పి సైగ చేస్తూ ఉంటే ఇంకా వెంటనే అక్కడే ఉన్న అనామిక కాస్త జలస్ ఫీల్ అవుతుంది. ఏంటిదంతా, ఇంట్లో తండ్రేమో ఒక కొడుకుని తీసుకొచ్చి పెట్టాడు, మీరేమో అందరి ముందు ఇట్లా కావ్యకని పిలుస్తున్నారు. అసలు ఏం ఫ్యామిలీనో, పేరుకి దుగ్గిరాల ఫ్యామిలీ, బయటకి పెద్ద పలుకుబడి చలామణి అవుతున్న ఫ్యామిలీ, కానీ ఇంట్లో అందరూ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్ క్యారెక్టర్లు అని అనుకుంటూ అక్కడి నుంచి అనామిక వెళ్ళిపోతుంది. ఇక అనామిక మాటలకి రాజ్ కావ్యకి సారీ చెప్తాడు. కావ్య, ఏవండి మీరేమీ పరాయి ఆడదాన్ని పిలవలేదు, నన్నే పిలిచారు. ఇంతకీ అన్ని సైగలు చేసి పిలిచారంటే దేనికోసం, దానికోసమేనా అని చెప్పి కావ్య ఇక రొమాంటిక్గా రాజ్తో మాట్లాడుతుంది. రాజ్, ఏ చిచి చిచి, నువ్వు అనవసరంగా ఎక్కువ ఊహించుకోకు, ఒక్కసారి నాతో రా అని చెప్పి రాజ్ కావ్య చెయ్యి పట్టుకొని పక్కకైతే తీసుకెళ్తాడు. ఇక కావ్య చెయ్యి పట్టుకుని అలా వెళ్తుంటే ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తారు. అలాగే సీతారామయ్య, ఇందిరాదేవి ఒకరినొకరు చూసుకుని చిన్నగా నవ్వుకుంటారు. స్వప్న రుద్రాణి వైపు చూస్తూ, మరీ ఎక్కువగా చూడమాకు, నా చెల్లెలకి దిష్టి తగులుతుంది. ఇంతవరకు వాళ్ళిద్దరి మధ్యలో ఏ బంధం లేకుండా ఏదో ఒక గొడవ పెట్టుతూనే వచ్చావు. ఇప్పటికైనా రాజ్ నా చెల్లిని అర్థం చేసుకున్నాడని సంతోషించు అని చెప్పి ఇక స్వప్న అయితే రుద్రానికి వార్నింగ్ ఇస్తుంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? రాజ్ తన భార్యని తీసుకెళ్తే నేనెందుకు ఏమన్నా అంటాను, నువ్వు నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు వాగమాకు అని చెప్పి ఇక రుద్రాణి స్వప్న మీద విసుక్కుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదేంటి మా అత్తగారి నోటి నుంచి మంచి మాటలు, వాళ్ళిద్దరూ భార్యాభర్తలని మా అత్తగారికి బాగానే గుర్తుంది అని చెప్పి ఇక స్వప్న తన మనసులో అనుకుంటుంది. రాజ్ కావ్య చెయ్యి పట్టుకుని బయట గార్డెన్లోకి తీసుకురావడంతో కావ్య సిగ్గుపడుతూ, ఏంటండి మీరు అందరిలో అలా చెయ్యి పట్టుకుని పక్కకి లాక్కొచ్చారు, వాళ్ళేమనుకుంటారు అని అంటుంటే, అంత సీన్ లేదులే కానీ మాయని వెతకడానికి వెళ్దామన్నావు, కిచెన్లో దూరి ఏం చేస్తున్నావు అని అంటుంటే దానికి కావ్య, మర్చిపోయానండి, సారీ, ఒక్క 5 మినిట్స్లో వచ్చేస్తాను అని అంటుంటే, ఏం అవసరం లేదు, ముందు బయలుదేరు, ఇంట్లోవి వాళ్ళు చూసుకుంటారులే అని చెప్పి ఇక రాజైతే కావ్యని తీసుకుని బయలుదేరుతాడు. ఇక కావ్య రాజులిద్దరూ బయలుదేరుతూ, కావ్య ఏంటి జస్ట్ హెల్ప్ చేస్తారని మాటిచ్చారు, మీరేం హెల్ప్ చేస్తారులే అనుకున్నాను, కానీ నాకంటే ముందుగానే ఉన్నారు, నిజంగా మీరు సూపర్ అని చెప్పి కావ్య రాజ్ని పొగుడుతూ ఉంటే ఇక రాజైతే, చాలే, నీ పొగడ్తల కోసం నేనేమి మాయని వెతకడానికి రాలేదు, నువ్వు చెప్పినట్టుగా డాడీకి మాయకి ఎటువంటి సంబంధం లేకపోతే మమ్మీ డాడీ సంతోషంగా ఉంటారు. అందుకే అందుకే మాయని పట్టుకోవడానికి నీకు హెల్ప్ చేస్తానంది. అయినా నోరు మూసుకొని అస్సలు కుదురుగా కూర్చోలేవు కదా నువ్వు అని చెప్పి రాజిక కావ్యని అంటాడు. కావ్య పక్క నుంచి సాంగ్స్ పెడదామని చెప్పి ఇక సాంగ్స్ పెడుతుంటే అన్నీ కూడా భర్త భార్య మాట వినకుండా పిచ్చి పిచ్చిగా చేస్తున్న కొన్ని పాటలే వస్తుంటాయి. అది విన్నారు రాజ్. ఏయ్, అసలే చిరాగ్గా ఉంటే నువ్వు మళ్ళీ ఈ పిచ్చి పిచ్చి పాటలు పెట్టి నాకు ఇంకాస్త మెంటల్ తెప్పించద్దు అని చెప్పి రాజిక పాటల్ని ఆపేస్తాడు. అలా ఆపడంతో ఒక్కసారిగా కారు ఆగిపోతుంది. కారు అలా ఆగిపోవడంతో కావ్య రాజ్ వైపు చాలా ఇన్నోసెంట్గా చూస్తుంది. ఏయ్, మరీ నువ్వు అంత ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి చూడనవసరం లేదు, ముందు కార్ దిగు అని అంటుంటే, నేనేం చేశానండి, పాటలు పెట్టుకున్నాను, అవి మీరు వినలేక కట్టేశారు, అందుకే అనుకుంటా కారు కూడా దేవుడు ఆగిపోయేలా చేశాడు అని చెప్పి ఇక రాజ్తో అంటుంది కావ్య. అయితే అదేం కాదులే, ఏంటో ప్రాబ్లం చూస్తా నాకు అని చెప్పి రాజ్ ఇక కార్ దిగి చెక్ చేస్తాడు. ఇంకా మళ్ళీ కార్ డ్రైవ్ చేస్తుంటాడు. ఇక కావ్య రాజులిద్దరూ కూడా అలా బయలుదేరుతుంటే కావ్య రాజ్కి ఏదో ఒకటి చెప్పి విసిగిస్తూనే ఉంటుంది. ఏయ్, కాసేపు నువ్వు నోరు మూసుకొని ఉంటావా అని గట్టిగా అరుస్తాడు. ఇక కావ్య సరే సరే అని చెప్పి తన రెండు చేతులతో నోరు మూసుకొని ఉంటుంది. ఇంతకీ ఆ మాయ ఏ ప్లేస్లో మిస్ అయింది, ఎక్కడ మాయ మీకు లాస్ట్ కనిపించింది అని అడగడంతో కావ్య నోరు మూసుకుని ఏమీ మాట్లాడకుండా అని చెప్పి మూలుగుతూ ఉంటుంది. ఇక రాజ్ కావ్య వైపు చూసి, ఏయ్ అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి అని అంటుంటే, మీరే కదా మాట్లాడొద్దన్నారు అన్నట్టుగా ఇక కళ్ళతో సైగ చేస్తుంది. ముంద చేతులు తీసి చెప్పు అని గట్టిగా అరవడంతో ఇక చేతులు తీసి తను ఒక అడ్రస్ అయితే చెప్తుంది. ఇక అక్కడికి రాజ్ కార్తో వెళ్తూ ఉంటాడు. ఇంతలో రౌడీల నుంచి తప్పించుకున్న మాయ రోడ్డు మీద పరుగులు తీస్తూ ఉంటుంది. ఉన్నట్టుండి కావ్య రాజులిద్దరూ కూడా కారులో వెళ్ళడం చూసి కావ్య రాజ్ అని చెప్పి గట్టిగా అరుస్తూ ఇక వాళ్ళ కారు వెనకే పరిగెడుతుంటుంది. అలాగే కావ్య కూడా కారు అద్దంలో నుంచి వెనక మాయ కనిపిస్తుంది. మాయని చూసి ఏవండి కారాపండి కారాపండి అని గట్టిగా అరవడంతో, ఏయ్ ఇప్పుడు కారు ఎందుకు ఆపాలి, మళ్ళీ మొదలు పెట్టావా అని చెప్పి రాజు గట్టిగా అరుస్తుంటే, అయ్యో మాయ అండి మాయ అని అరవడంతో ఇక రాజ్ వెంటనే టక్కున కారు ఆపేస్తాడు. ఇక ఇద్దరు కూడా హడావుడిగా కారు దిగేసరికి వెనక మాయ కనిపిస్తుంది. రౌడీలు కూడా రాజ్ కావ్యని చూసి భయపడతారు. ఇక కావ్య పరుగు పరుగున మాయని పట్టుకోవడానికి ప్రయత్నిస్తే ఆ రౌడీలు రాజ్తో ఫైట్ చేస్తారు. వాళ్ళని చిదకొట్టి రాజ్ మాయనైతే కాపాడతాడు. రౌడీలు దెబ్బలు తిని అక్కడి నుంచి తప్పించుకుని పారిపోతారు. ఇక వెంటనే మాయని తన కారులో ఎక్కించి కూర్చోబెట్టుకుంటారు. ఇక రౌడీలు రుద్రానికి కాల్ చేసి, మేడం మాయ కావ్యరాజులకి దొరికిపోయింది, ఇప్పుడు మేమేం చెయ్యలేం అని చెప్పి రౌడీలు చెప్పడంతో ఆ మాటలకి రుద్రాణి అయితే, రేయ్ ఇదంతా నేనే చేశానని ఆ మాయకి తెలుసా అని అడగడంతో, లేదు మేడం తనకేమీ తెలియదు, మీరు చెప్పినట్టుగానే తనని జాగ్రత్తగానే చూసుకున్నాం, కానీ మా మీద తనకి అనుమానం వచ్చింది, అందుకే తప్పించుకుని పారిపోయింది అని చెప్పి ఇక రుద్రాణి చెప్పిన మాటలకి, రౌడీలు చెప్పిన మాటలకి రుద్రాణి కోపంగా ఫోన్ కట్ చేస్తుంది. అలాగే రాహుల్ కూడా చాలా చిరాగ్గా ఇంటికి వస్తాడు. మమ్మీ అయిపోయింది మమ్మీ, అంతా అయిపోయింది, ఆ మాయ కావ్యరాజులకి దొరికిపోయింది అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంటి ముందు వచ్చి కారు ఆగుతుంది. కారులో నుంచి మాయని తీసుకుని ఇంట్లోకైతే వస్తారు. మాయని చూసిన సుభాష్ మాయా అని చెప్పి కూర్చున్న ప్లేస్లోంచి లేచి లేచి నుంచుంటాడు. ఇక వెంటనే ఇంట్లో అందరూ కూడా ఏంటి మాయ అంటే తనేనా అని చెప్పి ఆశ్చర్యంగా మాయ వైపు చూస్తారు. ఇక స్వప్న అయితే, రా తల్లి రా, మాయ అంటే నువ్వేనా? నువ్వు ఇన్ని రోజులు కనిపించకుండా అందరినీ చాలా మాయ చేసావు, నీ వల్ల ఇంట్లో ఎంతెంత గొడవలు జరుగుతున్నాయో, ఇప్పటికైనా దొరికావు, సంతోషం. అసలు నీ బిడ్డని ఇన్ని రోజులు వదిలేస్తున్నావంటే అసలు నిజంగా ఆ బిడ్డకి కన్న తల్లివేనా అని చెప్పి ఇందిరాదేవి కూడా ఇక మాయని చెడమడా తిడుతుంది. మాయ ఆ బిడ్డకి తల్లిని నేను కాదు అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ కావ్యరాజు వైపు చూస్తారు. కావ్య ఏంటి ఇది ఇలా మాట్లాడుతుంది, బిడ్డకి తల్లిని ఇది కాదంటుంది, కొంపతీసి ఇంకొక మాయ ఉందా ఏంటి, మొన్న వచ్చిన దొంగ మాయలాగా ఇది కూడా అని అంటుంటే, లేదు మాయ అంటే నేనే, కానీ ఆ బిడ్డకి తల్లిని నేను కాదు, అలాగే ఇందులో సుభాష్ సార్ కూడా ఎటువంటి సంబంధం లేదు, అసలు ఆ బిడ్డ నాకు పుట్టిన బిడ్డే కాదు అనుకోకుండా ఒక సంవత్సరం క్రితం సుభాష్ సార్ నేను దగ్గరైన మాట నిజమే, కానీ ఆ రోజు తప్పు జరిగినందుకు సుభాష్ సార్ ఎంత పశ్చాత్తాపడ్డారో నాకు తెలుసు. ఆయనకి ధైర్యం చెప్పాను, జరిగిన తప్పుని ఈ రోజుతో మర్చిపోదామని చెప్పాను, ఆయన నుంచి దూరంగా వెళ్ళిపోవాలి అని వెళ్ళిపోయాను. కానీ నా చుట్టూ ఉన్న మనుషులు మాత్రం నన్ను వదిలిపెట్టలేదు. జరిగింది తెలుసుకుని నన్ను ఒక పాములా వాడుకున్నారు, నా జీవితాన్ని నాశనం చేయడానికి చూశారు.
వాళ్ళు చెప్పింది వినకపోతే మా కుటుంబాన్ని చంపేస్తారని బెదిరించారు అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక అపర్ణ ముందుకి వచ్చి, ఏం మాట్లాడుతున్నావు? ఆ బిడ్డకి ఈయనకి ఎటువంటి సంబంధం లేదా? అయితే ఆ బిడ్డ ఎందుకు నీ బిడ్డ అని చెప్పి రాజ్కిచ్చావు అని అడగడంతో, చెప్తాను, అంతా చెప్తాను. సంవత్సరం క్రితం సుభాష్ సార్తో నేను దగ్గరైన మాట నిజమే, కానీ దానివల్ల నేను ప్రెగ్నెంట్ అయితే కాలేదు. అసలు ఆ బిడ్డ నా బిడ్డే కాదు. ఆ బిడ్డని నాకిచ్చి వీళ్ళు ఆడమన్న నాటకమంతా ఆడాను అని అంటుంటే, ఎవరు వాళ్ళు, అసలు ఈ నాటకాన్ని ఎందుకు ఆడావు అని అడగడంతో దానికి మాయా, అది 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 నేను ఈ నాటకాన్ని ఆడకపోతే నా కుటుంబాన్ని చంపేస్తానని బెదిరించారు. ఇప్పటికీ నా కుటుంబం వాళ్ళ దగ్గరే ఉంది. కానీ నేను కావ్యకి దొరికానని తెలిసిన మరుక్షణం మా అమ్మ నాన్నని పొట్టన పెట్టుకున్నారా నీచులు అని చెప్పడంతో ఒక్కసారిగా మాయా మాటలకి ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. ఇక కావ్య అయితే, ఏం మాట్లాడుతున్నావు మావయ్య, మీ అమ్మా నాన్నని చంపేశారా అని అడగడంతో, అవును అవును కావ్య, నీకు నేను దొరికానని తెలిసిన మరుక్షణం మా అమ్మా నాన్నని చంపేశారు. నువ్వు నన్ను రక్షించి నా ప్రాణాలని కాపాడావు. నేను ఇప్పటికీ నిజం చెప్పకపోతే నేను నీకు అన్యాయం చేసిందాన్ని అవుతాను. అసలు ఇదంతా కూడా నాతో డబ్బు కోసం ఆడిచ్చిన ఒక నాటకం అని చెప్పడంతో ఇక వెంటనే పక్క నుంచి రుద్రాని, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, ఇదంతా డబ్బు కోసం ఆడావా? ఆడించారా నాటకం? ఎవరు వాళ్ళు, అసలు ఎవరు చెప్తే నువ్వు ఈ నాటకాన్ని ఆడావు చెప్పు అని అడగడంతో, అసలు ఈ బిడ్డకి తల్లెవరు, ఈ బిడ్డ నీ దగ్గరికి ఎలా వచ్చింది, బిడ్డనిచ్చి ఇంత నాటకాన్ని ఆడించింది ఎవరు అని చెప్పి రాజ్ అలాగే కుటుంబం మొత్తం కూడా నిలదీస్తారు. ఇక మాయ అయితే అనామిక వైపు చూపిస్తుంది. ఒక్కసారిగా అనామిక అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది, గజ గజ వణుకుతుంది. కళ్యాణ్ ముందుకి వచ్చి, మాయా ఏం మాట్లాడుతున్నావు? ఆ బిడ్డకి తల్లి అనామికానా? అసలు నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు. అసలు నువ్వెవరు, ఎందుకు ఇదంతా చేశావు చెప్పు అని అడగడంతో ఇక మాయ, నేను అనామిక కలిసి చదువుకున్నాం.
తను నేను బెస్ట్ ఫ్రెండ్స్. మా అమ్మగారి ఆరోగ్యం అంతగా బాగోలేదు. మా అమ్మగారి వైద్యం కోసం ఒక సంవత్సరం క్రితమే మేము ఊటీ వెళ్ళాం. అక్కడ మంచి ట్రీట్మెంట్ జరుగుతుంది అంటే అక్కడ తెలిసిన ఇదిగో ఈ అనామిక వాళ్ళ నాన్నగారే పంపించారు. అప్పుడే ఉద్యోగం కోసం మీ ఆఫీస్కి వచ్చాను. అక్కడ నేను సెలెక్ట్ అయ్యి ఉద్యోగంలో జాయిన్ అయ్యాను. అలా జాబ్ చేస్తూ మా అమ్మగారి వైద్యాన్ని జరిపిస్తూ బాగానే ఉండేది. కానీ రోజు రోజుకి అమ్మ ఆరోగ్యం బాగుపడంది కాక క్షీణించడం మొదలైంది. ఇక ఏం చేయాలో అర్థం కాని నేను డబ్బు కోసం ఏదో ఒకటి చేయాలి అని చెప్పి, నేను చేసిన ఉద్యోగం సరిపోదు, ఏదన్నా చెయ్యాలి అనుకునే టైంలోనే సుభాష్ సారు ఆఫీస్ విషయంలో చాలా టెన్షన్స్ పడుతున్నారు. ఇక వయసులో నా తండ్రి అంతటి వారైనా సరే నేను ఆయన్ని తప్పుడు దారిలో నడిచేలా చేశాను. అలా సుభాష్ సార్కి దగ్గరయ్యాను. సుభాష్ సార్ నన్ను చాలా అంటే చాలా బాగా చూసుకునేవారు. ఆ టైంలో ఆయన దగ్గర కొంత డబ్బు తీసుకుని అమ్మకి వైద్యం జరిపించాలి అనుకున్నాను. ఆ సందర్భంలోనే ఆయనకి నాకు మధ్యలో అనుకోకుండా ఇద్దరి ప్రమేయం లేకుండానే ఒక తప్పు జరిగిపోయింది. తరువాత సార్ దగ్గర నుంచి కొంత డబ్బు తీసుకుని ఆయనకి దూరంగా వెళ్ళిపోయాను. కానీ ఇదంతా తెలుసుకున్న ఈ అనామిక వాళ్ళ నాన్నగారు కలిసి ఈ నాటకం మొత్తం ఆడించారు. మీరు అనుకున్నట్టుగానే ఈ అనామిక ఏమీ పెళ్లి కాని అమ్మాయి కాదు. దీనికి ఇంతకు ముందే పెళ్ళయింది. తను వీడు కలిసి డబ్బు కోసం ఇదిగో ఈ బిడ్డని నా చేతిలో పెట్టి నాటకాన్ని ఆడించింది. ఇప్పటికీ కూడా తను ఈ కుటుంబంలో కళ్యాణ్ని పెళ్లి చేసుకోవడానికి కారణం ఈ ఆస్తిని తన సొంతం చేసుకోవడానికి అని చెప్పి ఇక మాయ నిజం బయట పెట్టడంతో మాయ కళ్యాణ్ తట్టుకోలేక ఒక్కసారిగా అనామిక చెంప పగలగొడతాడు. అనామిక, కళ్యాణ్, ఇదంతా కావ్య ఆడిస్తున్న నాటకం కళ్యాణ్. నిన్న వాళ్ళ చెల్లెలి పరువు తీశానని కోపంతో ఈరోజు ఈ మాయతో నా మీద ఇలా అబద్ధాలు చెప్పిస్తుంది అని చెప్పి ఇక అనామిక అయితే అబద్ధం చెప్పడానికి ప్రయత్నిస్తుంది. పక్క నుంచి ధాన్యలక్ష్మి అయితే అనామిక రెండు చెంపలు వాయకొట్టి, ఛీ సిగ్గులేదు, నీ వల్ల దేవతలాంటి కావ్యని దూరం పెట్టాను, అలాగే వాళ్ళ చెల్లెల్ని చాలా బాధ పెట్టాను. ఇదంతా నువ్వు చేసింది కాదు. ఒక బిడ్డ తల్లి వయ్యుండి నా కొడుకుని ప్రేమించినట్టు నటించి నీ వలలో తిప్పుకొని ఈరోజు మా దుగ్గిరాల పరువుని నడి రోడ్డున పడేలా చేసావు. ఎందుకు చేసావు, ఎందుకు ఇదంతా చేసావు అని చెప్పి గట్టిగా అడగడంతో దానికి అనామిక ఏం మాట్లాడలేదు. మా అమ్మ ఇలా అడిగితే ఎందుకు సమాధానం చెప్తుంది, దీని పని నేను చెప్తాను అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే మెడ పట్టుకొని ఇంటి నుంచి బయటికి గెంటేస్తుంటాడు. అనామిక అయితే కళ్యాణ్ ఆగు కళ్యాణ్, నేను చెప్పేది విను అని చెప్పి ఎంత చెప్పినా సరే అస్సలు వినిపించుకోడు. అలాగే అనామిక అయితే ఇక ధాన్యలక్ష్మిని, అత్తయ్య నేను చెప్పేది వినండి, తాతయ్య నానమ్మ అని చెప్పి ఎంతలాగా పిలుస్తున్నా ఎవ్వరు కూడా అస్సలు పట్టించుకోరు. ఇక సుభాష్ అయితే అపర్ణ దగ్గరికి వెళ్ళి, అపర్ణ ఇప్పటికైనా నన్ను క్షమిస్తావా? నా ప్రమేయం లేకుండానే తప్పు జరిగింది. నేను నీకు అన్యాయం చేయాలని ఎప్పుడు అనుకోలేదు. నేను చేసిన తప్పుకి ఎన్నోసార్లు బాధపడ్డాను, నన్ను క్షమిస్తావా అని చెప్పి ఇక అపర్ణని రెండు చేతులు పట్టుకుని క్షమాపణలు అడుగుతాడు. ఇక అపర్ణ, చూడండి, బిడ్డకి తండ్రి కానంత మాత్రాన మీరు ఆ మాయతో తప్పు చేయకుండా లేరు కదా. దయచేసి ఈ విషయంలో నేను ఎవ్వరి మాట వినాలని అనుకోవట్లేదు అని చెప్పి అపర్ణ అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ కావ్య దగ్గరికి వస్తుంది. మొత్తానికి నువ్వే గెలిచావు, నువ్వే ఈ కుటుంబ గౌరవాన్ని నిలబెట్టావు. నిన్ను పొగుడుతున్నానని అస్సలు అనుకోవద్దు. అలా అని నా కోడలని ఒప్పుకుంటున్నానని ఆశపడద్దు అని చెప్పి అక్కడి నుంచి అపర్ణ వెళ్ళిపోతుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే కావ్య దగ్గరకు వచ్చి, అమ్మ కావ్య, తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను. నిన్ను అర్థం చేసుకోకుండా నా మాటలతో నీ మనసుని చాలా బాధ పెట్టాను. ఇప్పుడే కనకంతో మాట్లాడతాను, అప్పుకి క్షమాపణలు చెప్తాను. నేను చేసిన తప్పుకి కనకంకి మొహం ఎలా చూపించుకోవాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే కావ్యతో కలిసిపోతుంది. ఇదంతా చూసిన రుద్రాని కోపంతో రగిలిపోతుంది. అలాగే అనామిక విషయం తెలిసి షాక్ అయిపోతుంది. రానున్న ఎపిసోడ్స్లో అయితే కళ్యాణ్ అప్పుని ఎలా పెళ్లి చేసుకుంటున్నాడో తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel.